హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇక ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, ఇక ఉపవాసం అయితే ఉన్నాను. ఇంకా వచ్చేసి ఇంట్లో పనులన్నీ ఏం అవ్వలేదబ్బా, ఇప్పుడే అన్నీ సర్దుకుంటున్నాను. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు కదా, ఇక ఒక్కొక్క పని అయితే అవగొడుతున్నాను. ఇక రేపు సోమవారం కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మనమైతే కథలోకి వెళదాం. కథలోకి వెళ్తే ఇక వస్తారని అనుపమని కొందరు రౌడీలు అయితే ఇక అటాక్ అయితే చేస్తూ ఉంటారు కదా. అక్కడికి ఒక కొత్త వ్యక్తి వచ్చి ఇక రక్షిస్తానికి ఇక రౌడీలను అయితే చితకబాదుతూ ఉంటారు. ఇక ఏం జరగబోతుంది అసలు, అక్కడ వచ్చే ఆయన కొత్త ఆయన ఎవరు, అసలు మన రిషి సార్ తప్పించుకున్నారు కదా, తప్పించుకొని ఎక్కడ ఉంటాడో, అసలు ఏం జరుగుతుందో అయితే తెలుసుకుందాము. ఇక శైలేంద్ర ఇక వసుధార దగ్గర క్లూ ఉందని చెప్పేసి ఎలా తప్పించుకోవడం అని చెప్పి మన ముదురు క్యాండిడేట్ శైలేంద్ర తన ఫోన్తో చేస్తాడు రౌడీలకి. వేరే పక్కనోడు ఫోన్ తీసుకొని మరీ రౌడీలకి ఫోన్ చేశారు. నా ఫోన్ అసలే బ్లాక్లో ఉంది, నా ఫోన్కి అసలు ఎప్పుడు చేయొద్దు, నేనే చేస్తాను, ఎవరో ఒకరు ఫోన్ తీసుకుని అనేసి రౌడీలతో అయితే చెప్తూ ఉంటాడు కదా. ఇక వెతకమని చెప్తూ ఉంటే ఇలా వెతికేసరికి ఇక ఒకసారిగా ఫోన్ చేసి ఆ వస్తారాకి ఇక అనుపమను కూడా అటాక్ చేయమని బెదిరించమని అన్నట్లుగా అయితే చెప్తాడనమాట. లేకపోతే నాకే ఇలా వార్నింగ్ ఇస్తుందా, 2 డేస్లో రిషి కనుక ఇప్పుడు కనపట్టలేదు అని చెప్తే ఆడెక్కడున్నాడో మనకు తెలియదు, ఇప్పుడు 2 రోజుల్లో కనుక నువ్వు రిషిని ఇవ్వలేదు అని అనేసి ఇక పోలీసులకైనా ఇచ్చే అవకాశం ఉంది కదా అని చెప్పి వీళ్ళని కూడా అటాక్ చేస్తే తర్వాత సంగతి తర్వాత అని చెప్పేసి ఇక రిషి అటు బయటకు వచ్చాడు కదా, వీళ్ళిద్దరిని కిడ్నాప్ చేసేలాగా అయితే శైలేంద్ర చెప్తూ ఉంటాడు. ఇక దీంతో అక్కడ ఒక కొత్త వ్యక్తి వచ్చి ఇక రౌడీలందరినీ చితక బాధేస్తూ ఉంటారు. ఇక ఇలా వాళ్ళందరూ ఎటోళ్ళు అట్లు పారిపోయిన తర్వాత ఇక ఒక్కసారిగా వస్తారా అనుపమ, చాలా చాలా thanks మమ్మల్ని కాపాడావు అనేసి అంటూ ఉండగా ఇక రివీల్ అయితే చేస్తారు. తను కూడా ఒక రౌడీ అనుకునేసి అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఇక తనే రిషి అయితే అసలు ఇది ఎందుకు ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్పి తను కొంచెం మారిపోయినట్లుగా వేరే క్యారెక్టర్ లాగా అయితే తీసుకొచ్చి వీళ్ళకి దగ్గర అయ్యి ఇక అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు, ప్రతిసారి ఈ అటాక్లు ఏంటి అని చెప్పేసి కనుక్కోవాలి అని అనేసి అనుకుంటే ఇక రిషిని అలా తీసుకురావడమో లేకపోతే ఈయన కొత్త గుండా అయితే ఇక వీళ్ళిద్దరిని అంటే అనుపమని ఇంకా వస్తారని ఇలా టార్చర్ లాగా అంటే అటాక్ చేయించేలాగా శైలేంద్రనే మాట్లాడడము అయితే జరుగుతుందనమాట. మన రిషి అయితే తప్పించుకొని బయటకు వచ్చిన తర్వాత చాలా అంటే చేతిలో ఏమి ఉండవు కదా, ఇక అలా పరిగెడుతూ పరిగెడుతూ ఎక్కడికో అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఎక్కడో ఒక చోట అయితే ఆగుతాడు. ఇక అక్కడ ఆగిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళంతా ట్రీట్మెంట్ అలా చేసి ఏమైంది ఏమైంది అని అంటే ఇలా రౌడీలు తరుముకొస్తున్నారు అనేసి ఇక అక్కడే స్టే చేస్తాడనమాట 2 డేస్. మనకి సోమవారం ఏమైనా కనిపించవచ్చు రిషి అయితే. ఇక్కడ ఈ అనుపమ వాళ్ళతో ఈయన క్లోజ్గా ఉండేసి వీళ్ళతో పాటే ఉన్నట్టుగా నటిస్తూ ఇక ఇంటికి వచ్చి మహేంద్రతో కూడా చెప్పడం, ముకుల్తో కూడా చెప్పడం, మమ్మల్ని ఇలా అటాక్ చేశాడు నువ్వు అన్నట్లే అని చెప్పేసరికి ఇంకా షాక్ అయిపోతాడు అనమాట ముకులు. నేను చెప్తానే ఉన్నాను కదా మేడం, మీరు జాగ్రత్తగా ఉండండి, వాడు ఎంతకైనా ముకుల్ అయితే అంటూ ఉంటాడనమాట. ఇక సరే మేడం, మేము తన్ని ట్రేస్ చేస్తూ ఉంటాం అన్నట్లు. ఇక తన ఫోన్ నుంచి ఎటు నుంచి వెళ్ళటం లేదే ఏంటి, ఈ మనం ఫోన్ ట్రేస్ చేస్తామని తన ఫోన్ వాడట్లేదు అని చెప్పేసి తను ఎక్కడికి వెళ్తున్నాడు అనేసి వీళ్ళు కూడా కదిలి రాడనమాట. అసలు మామూలుగానే ఇది మాస్టర్ మైండ్ అన్నట్టు ఎందుకు కదులుతాడు, ఎక్కడికి వెళ్ళినా నిఘా ఉందని చెప్తే ఇక అక్కడి నుంచే ఈ కొత్త రౌడీలకే వీళ్ళని ఇలా చేయమని చెప్పేసి ఇక చెప్తూ ఉంటాడేమో. ఇంకా అంతకు మించి ఏముంటుంది, ఇక రిషిని ఎలాగోలా కనిపెట్టి ముకులే తీసుకొస్తాడు. ఎందుకంటే చెప్పాడుగా, నేనే మళ్ళీ ఎప్పుడో ఏదో ఒక నాడుకి రిషి సార్ని నేనే తీసుకొచ్చి మీకు అప్పచెప్తాను అనేసి. ఇక ఇప్పుడు అప్పటి వరకు ఇక 2-3 డేస్ మండే ఇక ట్యూస్డే ఇది 2 రోజుల్లో ఇలానే సాగదీస్తూ ఉంటారు. వీళ్ళు కూడా రౌడీలే, కాకపోతే అందరిలాగా వేసేసి పోసేసి కాకుండా కొంచెం నమ్మించి వేసేలాగా అయితే ప్లాన్ చేస్తున్నారేమో. ఎందుకంటే ప్రతిసారి రౌడీలు గుండెలు వచ్చి దెబ్బతీస్తున్నారు కదా, మరి ఏం చేస్తారు చూద్దాం. మన వీడియోస్ ఏమైనా నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక సోమవారం ఎపిసోడ్లోనన్నా రిషి కనిపిస్తే బాగుండని కోరుకోవడం తప్పితే ఇంకేం లే. మీరు ఏమనుకుంటున్నారు, ఆ కొత్తగా వచ్చిన వ్యక్తి రిషి అనుకుంటున్నారా? చేంజ్ చేసేసి రిషినే పంపించేసి ఇక అలా చేస్తున్నారు అనుకుంటున్నారా? మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.